అత్తని కష్టపడి పెంచే కోడలు ఉన్నారా ఇబ్బంది పెట్టే ఉన్నారా అత్త కోసం కష్టపడి అత్తయ్య గారు మీరు తినరు కదా నీకు ఉప్పు ఎక్కువ అవుతుందిగా అత్తయ్య గారు నీకు సాల్ట్ ఎక్కువ అత్తయ్య గారు నీకు షుగర్ ఎక్కువ అవుతుందిగా తగ్గిస్తాను అనే కోడలు లేరి ఇదే ఉండవు తింటే తిను అయితే మార్నింగ్ ఇక మళ్ళీ కొత్త కూరలు ఒకటి నీకు అండ్ ఇలాగే కోడలు కొడుకు కలిసి ఒక తల్లిని అనాథాశ్రమంలో జాయిన్ చేస్తారు ఇద్దరు కలిసి అనాథాశ్రమంలో జాయిన్ చేస్తే ఏమైంది ఇద్దరు కలిసి అనాథాశ్రమంలో జాయిన్ చేస్తే పదిహేను రోజులు బెంగ పెట్టుకుని పెద్ద ఆవిడ చచ్చిల్లు ఎవరు కట్టారు తెలుసా ఆవిడ కట్టింది ఆ ఇంట్లో సుఖం సుఖం పడుతూ తిరుగుతున్నారు చూసారా ఆవిడ కట్టిన ఇల్లు ఆవిడ కట్టిన ఇంట్లో ఆవిడనే ఉండేకుండా తీసుకెళ్లి అనాథాశ్రమంలో జాయిన్ చేస్తే భర్త లేని ఆ విధోరణులు పదిహేను రోజులకి బెంగ పెట్టుకుని చచ్చి కొడలు ఉన్నారు అత్త గుప్పిడి మెతుకులు పెట్టడానికి ఏడ్చే వాళ్ళు ఉన్నారు అత్తను చూడడానికి ఏడ్చే వాళ్ళు ఉన్నారు ఈ రోజు కోడలను నిశ్చూర పెడితే చనిపోయిన అత్తలు ఉన్నారు చూస్తున్నారు వీడియోస్ రోడ్డు మీదకి లాక్ కొడుతున్నారు వాళ్ళ చీరలు ఇప్పు కొడుతున్నారు కోడల్లే ఆ కొడుకు లేని సమయంలో తన్నుతున్నారు కొన్ని వీడియోలు చూస్తున్నారు బాధతున్నారు ఆ వృద్ధాపిలు ఉన్న ఎలా పట్టాలనిపిస్తున్నారు ఎవరికంటే కొడుతున్నారు ఆ దెబ్బలకి ఆ కొడుకు ఇంటికి వచ్చే సమయానికి ఏమీ తెలియనట్టు చదివేస్తున్నారు ఎందుకంటే వాళ్ళకి అప్పటికే ఈ అది పక్కగా లాగేసి వాళ్ళు మాట్లాడలేరు వాళ్ళు ఏం చేస్తారు ఎవరించి కూడా చెప్పారు కొడుతున్నారు మామలను కొడుతున్నారు అత్తలను కొడుతున్నారు నడుతున్నాను భూతం చూడండి దిక్కు లేని ఒక విధవరాలు కొరకు వయసు అయిపోయిన ఒక విధవరాలు కొరకు రేపు నాలుగు సంవత్సరాల నుండి చచ్చిపోయి ఆమె కొరకు తన చిన్న జీవితాన్ని తెచ్చి